Hi అమ్మా, నీ పేరు?
అనుష.
అనుష. ఏం చదువుతున్నావు?
బీటెక్ అయిపోయింది రీసెంట్‌గా.
బీటెక్ అయిపోయింది. ఓకే, తీసుకో. నీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని ఇష్టపడతావు లేదా పెళ్లి చేసుకుంటావు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీస్ పక్కన పెడితే, ఇప్పుడు నేను అతని అంటే అతను ఎంత ఇంపార్టెంట్ అనుకుని అతని కెరీర్ ఎంత ఇంపార్టెంట్ అనుకుంటానో, అతను కూడా నా ఆహ్, నా లైఫ్‌లోకొచ్చే అతను కూడా తన కెరీర్ కూడా నాకు అంతే ఇంపార్టెంట్ అని ఉంటే బావుంటదని నేను అనుకుంటున్నా.
ఉమ్. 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 నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నావా?
ఆ! జాబ్ చేయాలనుకుంటున్నాను.
సో
సో, తన కెరీర్ ఎలా ఇంపార్టెంట్ తను అనుకుంటున్నాడో, నా కెరీర్ కూడా నాకు ఇంపార్టెంట్ అని తను అలా తను అనుకోవాలి.
అని తను అనుకోవాలి. ఉమ్.
రెస్పెక్ట్ ఇవ్వాలి. ఫస్ట్ సెల్ఫ్ ఎవరైనా సరే రెస్పెక్ట్ అనేది కోరుకుంటాం కదా!
ఉమ్. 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 ఉమ్.
సో, రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఉమ్.
అ అండర్‌స్టాండింగ్ మోస్ట్‌గా అయితే ట్రస్ట్.
మోస్ట్గా ఉమ్.
మెయిన్‌గా అయితే ట్రస్ట్ కావాలి. ఇద్దరి మధ్యలో ట్రస్ట్ అయితే ఎప్పుడు ఉండదో అప్పుడు రిలేషన్‌షిప్ కన్ఫర్మ్‌గా బ్రేక్ అయిపోయిద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెయిన్ ట్రస్ట్ మీద బేస్ అయ్యి ఉంటది ఏదైనా సరే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అబ్బాయి వచ్చేసి ఏదన్నా తప్పుగా అన్ ఆహ్, అండర్‌స్టాండింగ్ చేసుకొని చేసినా అమ్మాయి గొడవ పడిద్ది.
ఉమ్.
అలాగే అమ్మాయి కూడా మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకున్న అబ్బాయి గొడవ పడతాడు.
ఉమ్.
సో, అక్కడ ఏమొస్తుంది? ట్రస్ట్ లేకుండానే కదా మిస్‌అండర్‌స్టాండింగ్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ సరే గొడవలొచ్చాయి. కూర్చొని మె కుదురుగా మాట్లాడుకుంటే బావుంటది.
ఉమ్.
నువ్వు అలా చేసావు కదా! ఆ అబ్బాయితో తిరుగుతున్నావు కదా! సరే ఆ అమ్మాయితో తిరుగుతున్నావు కదా!
ఉమ్. ఉమ్.
ఆహ్, ఏదైనా ఆహ్, ఇద్దరి మీద ఉండాలి.
నమ్మకంతో కూర్చొని ఒక హెల్దీ డిస్కషన్ ఉండాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లవ్ అంటే ఆహ్, మన్ ఆహ్, మంచిదే. ఎవరు లవ్ బ్యాడ్ అనరు.
ఉమ్.
ఎందుకంటే మనం కడుపులో ఉన్నప్పటి నుంచి అమ్మ మనల్ని చూడకుండానే లవ్ చేస్తుంది కదా!
ఉమ్.
అది మెయిన్ కదా!
ఓకే, ఆ ప్రేమ వేరు, తల్లిదండ్రులకి పిల్లల మీద ఉండే ప్రేమ వేరు.
సో, ఆహ్, ఆ ప్రేమ వేరు. సో, అప్పుడు రె సరే వాలెంటైన్స్ అంటే ఓన్లీ లవర్సే ఎందుకు జరుపుకోవాలి?
దాన్ని ఉమ్.
పిల్లలు పేరెంట్స్‌కి కూడా గిఫ్ట్స్ అలా కొనిచ్చి I love you mummy, I love you daddy అని చెప్పొచ్చు కదా!
so వాటికి వాటికి ఉన్నాయి కదా Mother's Day, Father's Day. So Valentine's Day అంటే కంపల్సరీ ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమ గురించే మాట్లాడాలి.
ఇది ఇప్పుడు ఆహ్, లవ్ లవ్ అన్నాక ఇప్పుడు ఇదొక ప్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు లవ్, లవ్ అని చెప్పుకుంటున్నారు.
ఉమ్. నిజంగా లవ్ లేదంటారు.
కానీ ఆహ్, నిజంగా లవ్ లేదు.
ఉమ్.
చూడంగానే love at first sight love at first first sight అంటారు కానీ అలా ఏముండదు.
um. Um. attraction, attraction అంట. ఉమ్. ఉమ్.
అందరూ ట్రస్ట్ లేకుండా అలా అవ్వడం వల్లే వాళ్ళ మధ్య ఆహ్, గొడవలు అవుతున్నాయి.
ఓకే, ఒక ఇద్దరు అట్రాక్ట్ అవుతున్నారు తప్ప లవ్ లేదంటావు అంతే.
ఆ! లవ్ లేదు.
ఉమ్.
లవ్ ఉంటే కన్ఫర్మ్‌గా ఇద్దరు అండర్‌స్టాండ్ చేసుకొని పెళ్లి చేసుకుంటారు కన్ఫర్మ్‌గా.
పెళ్లి దాకా వెళ్ళగలిగితేనే అది ప్రేమ, అంతేనా?
ప్రేమ. పెళ్లి అయినా కూడా వాళ్ళ అండర్‌స్టాండింగ్ మీదే ఉండాలి.
ఉమ్.
ఒకవేళ ఏదైనా ఇష్యూస్ వచ్చినా కానీ వాళ్ళు రిజాల్వ్ చేసుకొని ఆహ్, కలిసి ఉండడమే కదా నిజమైన లవ్.
ఉమ్. ఉమ్. ఇద్దరిలో ఒకరు మాత్రమే అండర్స్టాండింగ్ గా ఉండి ఇంకొకరు ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటే?
ఇంకా
ఉమ్?
ఇంకా అది డైవర్స్‌కే దారి తీస్తుంది కన్ఫర్మ్‌గా. ఒకళ్ళు ఎంత తగ్గి ఉన్నా గాని ఇప్పుడు ఏ ఆహ్, ఒక అబ్బాయి ఏదన్నా అంటున్నా గాని, అమ్మాయి ఎంత తగ్గి ఉన్నా కానీ కొన్నాళ్ళే భరిస్తది.
ఉమ్. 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 అవును, ఆబ్వియస్లీ.
అన్నాళ్ళు అన్ ఎన్న అబ్బాయి అయినా అంతే కొన్నాళ్ళే భరిస్తాడు.
ఉమ్. ఉమ్.
ఆ పేషెన్సీ లెవెల్ తగ్గిపోయిందంటే అస్సలు ఆ రిలేషన్‌షిప్సే కరెక్ట్ ఆహ్, వర్క్ అవ్వవు.
ఉమ్. ఉమ్. ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో డైవర్స్ అనేది ఇద్దరిలో ఆ, ఇద్దరు అండర్స్టాండింగ్ అనేది ఒకరికి ఉండి ఒకరికి లేకపోవడం వల్లనే జరుగుతూ ఉంటాయి యాక్చువల్ గా.
ఆ! ఆ! ఆహ్, లేకపోయినా జరుగుతది.
ఉమ్.
ట్రస్ట్ ట్రస్ట్ కోల్పోయినా కానీ మిస్‌అండర్‌స్టాండింగ్స్ వల్ల కూడా అవుతది.
ఉమ్. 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 ఓకే, మంచి క్లారిటీగా ఉన్నావు.
Thank you.
<laughs> సరే, నువ్వు కోరుకున్నట్టే నీకు కావాల్సిన క్వాలిటీస్ ఉన్న అబ్బాయి దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
Thank you అమ్మా.